ఏలూరు జిల్లాలో సంచలనం రేకెత్తించిన జంట హత్యల కేసును నలభై ఎనిమిది గంటల్లోనే మండవల్లి పోలీసులు ఛేదించారు. ఉమ్మడి ఆస్తి కోసం మారు కొడుకు తండ్రి రెండో భార్యను, ఆమె కుమారుడిని పాశవికంగా హత్య చేశాడని డీఎస్పీ శ్రావణ్ కుమార్ తెలిపారు. మృతుని భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా నిందితుడిని అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ వివరించారు.
ఈ రొయ్యూరు నగేష్ బాబు ఎవరైతే ఈ ముద్దాయి ఉన్నాడో అతని తండ్రి సుబ్బారావు, ఇతను టైలరింగ్ వ్యాపారం చేస్తూ ఇతను మొదటి భార్య నాంచారమ్మ, రెండో భార్య భ్రమరాంబ గారు, వీళ్ళిద్దరు కూడా చెరొక సంతానం ఉన్నారు. ఈ ముఖ్యంగా ఈ సుబ్బారావు గారుకి వాళ్ళ తండ్రి నాగలింగం ద్వారా ఒక నలభై సెంట్లు భూమి, అదేవిధంగా నాలుగు సెంట్ల గ్రామంలో ఉన్నటువంటి హౌస్తో ఉన్న హౌస్ సైట్ భూమి ఉన్నదన్నమాట. దీన్ని మించి వల్లే గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ ముద్దాయి అయినటువంటి నగేష్ బాబు, అదేవిధంగా ఈ చనిపోయినటువంటి సురేషు మరియు అతని తల్లి భ్రమరాంబతోటి ఇతను కోర్టు ద్వారా అలానే పెద్ద మనుషుల ద్వారా కూడా ఈ ప్రయత్నం చేయడం జరిగింది. అయితే నలభై సెంట్ల భూమిలో చెర కోర్టు ద్వారా కూడా చెరసగం కూడా తీసుకోమని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. దానికి కూడా డిసీజ్డ్ అయినటువంటి భ్రమరాంబ అతని కుమారుడు కూడా ఒప్పుకోవడం జరిగింది. పెద్ద మనుషుల్లో కూడా ఒప్పుకోవడం కూడా జరిగింది. అయితే ఏదైతే ఈ నగేష్ బాబు ఒక దుర దుర్మార్గమైన ఆలోచనతోటి ఈ మొత్తం ఆస్తిని కబలించాలి, ఆ ఆస్తితో మొత్తం ఏ విధంగా కూడా వీళ్ళకి హక్కు కాదు, నేనే హక్కుదారునని ఒక భ్రమతోటి వీళ్ళని హత్య చేస్తే కానీ నాకు ఈ ఆస్తి రాదు అని, దొరకపోతే ఏమవుదని ఒక నిర్ణయానికి వచ్చి వెళ్ళిపోదాం అన్న ఆస్తి మిగులుద్ది తనకి తన కొడుకు అని ఒక దుర దుర్మార్గమైన ఆలోచనతోటి తను చేశాడు.